పెద్ద ట్రైలర్ సో అయితే ఈ పెద్ద మూవీ ఫస్ట్ ఎన్టీఆర్ చేయవలసిందిగా తెలుస్తుంది అయితే ఈ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చిన కథ కాస్త రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళిందంట సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు వెల్కమ్ చెప్పేద్దాం హాయ్ సార్ హలో అండి ఏంటి సార్ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చిన కథ రామ్ చరణ్ గారి దగ్గరికి వెళ్ళిందంట పెద్ద మేబీ అంటే ఇది ఇప్పుడు నేను రీసెంట్గా విన్నాను వార్త ఎంతవరకు ఎందులో ఎంతవరకు వాస్తవం ఉందని నాకు తెలియదు ఎందుకంటే ముందు నుంచి బుచ్చుబాబు సానా గారు ఉక్కుపోయిన హిట్ తరువాత నెక్స్ట్ మూవీ ఏంటి నెక్స్ట్ మూవీ అంటే ఇంకా ఒక దాన్ని ఎలా అంటారు ఒక లవ్ స్టోరీ తీసాడు కాబట్టి ఇంకా లవ్ స్టోరీ పరమైన సినిమాలే తీస్తాడు డైరెక్టర్ అనే ఒక ముద్ర పడిపోకుండా అలా అని అన్ని రకాల తీగలు అనిపించుకునేలాగా మంచి స్టోరీ డిఫరెంట్ స్టోరీ దానికి దీనికి సంబంధం లేదు అన్నట్టుగా చూపించుకునే విధంగా ఒక స్క్రిప్ట్ రాసుకొని దానికి రామ్ చరణ్ డేట్స్ కావాలి దానికోసం ఎంతో పట్టుపట్టాడంట ఈవెన్ సుకుమార్ గారిని కలిసి సుకుమార్ గారి ద్వారా చిరంజీవి గారి ద్వారా రికమెండేషన్ చేయించుకొని లేదా రామ్ చరణ్ వాళ్ళ మేనేజర్కి అప్రోచ్ అయ్యి రకరకాలుగా చాలా ఇబ్బంది పడ్డాడంట బుచ్చుబాబు సానా అయితే ఇది ఫస్ట్ బుచ్చుబాబు సాన ఎన్టీఆర్కి చెప్పారు అనేది రీసెంట్గా వినిపిస్తుంది ఎందుకంటే నాన్నకు ప్రేమతో షూటింగ్ విషయంలో అప్పుడు ఈయన అసిస్టెంట్గా ఉండే అసోసియేట్ డైరెక్టర్గా ఉండేటప్పుడు బుచ్చుబాబు సా ఒక వీడియో కూడా మీరు దాన్ని సోషల్ మీడియాలో షార్ట్స్ లో చూస్తే ఉచువసారాన్ని భుజానికి ఎత్తేసి స్విమ్మింగ్ లో పడేస్తారు ఎన్టీఆర్ గారు సో అంత ర్యాప్ డైరెక్టర్ కానీ ఎన్టీఆర్ గారు కానీ ఎన్టీఆర్ కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటాడు అంటే ప్రతి ఒక్కరితో నేను ఇంత స్టార్ ఇమేజ్ అట్లా నేనంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మహానుభావుడి మనవుడిని లేదా హరికృష్ణ గారు అబ్బాయి అట్లా ఏం ఉండదు చాలా సరదాగా జోవియల్గా జోకులు వేస్తుంటారు ఏదో మన హీరో కదా కార్ వాళ్ళు కూర్చోవడం అలా ఉండదు చాలా ఇది ఉండదు అదే మనం ఆ వీడియో చూడొచ్చు సార్ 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 వద్దన్నా కూడా స్విమ్మింగ్ పూల్లో పడేయడం సరదాగా ఏడిపించడం చేస్తుంటారా అయితే మేబీ అంత చనువు ఉంది కాబట్టి సార్ నేను ఒక స్టోరీ లైన్ అనుకుంటున్నాను ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో కంప్లీట్గా ఒక గేమ్కి సంబంధించి ఆ విలేజ్ని గెలిపించే ఒక పెద్ద పాత్రగా చూపించాలనుకుంటున్నాను అని నేను చెప్తే దీనికి ఆల్రెడీ విలేజ్ పాత్రలో మీ గురువుగారు తీసిన సినిమా రంగస్థలంలో రామ్ చంద్ర ఎంత బాగా ఒదిగిపోయాడో చూసి సో మళ్ళీ నువ్వు రామ్ చరణ్ పట్టుకో బాగా సూట్ అవుద్ది అన్నట్టుగా ఈయన సజెస్ట్ చేశాడు అన్నట్టుగా వచ్చింది వార్త కానీ నేను విన్నది ఫిలిం నగర్ ఫిలిం నగర్ వర్గాల సమాచారం ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే అసలు దీన్ని స్టోరీ లైన్ అనుకున్నదే రామ్ లో పెట్టుకొని పెట్టుకునే ఓకే మేబీ ఎన్టీఆర్ గారికి చెప్పినప్పుడు సార్ ఇది రామ్ చరణ్ గారు అనుకుంటున్నాను ఓకేనా ఏంటి అని అడుగుంటారు దాన్ని ఎవరో విన్నవాళ్ళు ఇట్లా పోర్ట్రే చేసి ఉండొచ్చు బట్ ఉచ్చుబాబు సానా గారు మొదటి నుంచి కూడా రామ్ చరణ్ గారి ఎప్పుడు డేట్స్ దొరికితే అప్పుడే స్టార్ట్ చేస్తా అంతవరకు ఇలాగే ఉంటా ఇలాగే ఉంటానని చెప్పాడు నేను ఇంకే సినిమాది నీకు ఇదే సినిమాకి వర్క్ చేయండి రామ్ చరణ్ గారు డేట్స్ ఇస్తే ఆ సినిమాకి వర్క్ చేస్తాను లేకపోతే చేయను అని చెప్పాడంట అంటే ఆ కథ మీద ఉండే నమ్మకము ఇంత కాన్ఫిడెన్స్ అనమాట ఖచ్చితంగా ఇది రామ్ చరణ్ అయితేనే జనాల్లోకి వెళ్తుంది రామ్ చరణ్ అయితేనే దాన్ని సాటిస్ఫై చేయగలుగుతారు అంటే ప్రతి దర్శకుడు కూడా కొన్నిసార్లు కొంతమందిని మైండ్లో పెట్టుకుని రాస్తారు కానీ అవి కొన్నిసార్లు ఒక అంటే దాన్ని ఎలా చెప్పాలి టైం టైం బీయింగో లేదంటే ఇంకొక రకరకాల కారణాల వల్ల వేరే వాళ్ళకి వెళ్తాయి ఈవెన్ ఆహాలో వచ్చిన అన్స్టాపబుల్ ప్రోగ్రామ్లు కూడా బాలేగర్ గారు అదే చెప్పారు ఎస్ అదేంటది నాయక్ సినిమా ఫస్ట్ బాలయ్య గారి దగ్గరికి వెళ్ళిందంటే వెళ్తే అది అందులో చెప్పారు కదా తర్వాత ఇది నేను కాదు ఈ ఇందులో ఉన్న షేడ్స్కి అక్కడ విలన్ అనే ఒక ఎంపీ కొడుకు ఎవడో వాడితో పెట్టుకునే విధంగా మాసులకు కావాలంటే ఇది పవన్ కళ్యాణ్ అయితే ఆ స్టార్ డమ్ మీద సినిమా బాగా ఇదవుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి బాలయ్య గారే చెప్పారట సో ఇప్పుడు భీములా నాయక్ ఏ ఏ స్థాయిలో వైసీపీ ప్రభుత్వం ఉన్నా కూడా ఏ స్థాయిలో ముందుకు సినిమా తీసుకెళ్ళిందని మనం చూడొచ్చు సో అట్లాగా అటు కొన్ని సందర్భాల్లో మళ్ళీ వేరే వేరేగా ఉంటాయి ఇప్పుడు ఈడేట్ సినిమా పూరి జగన్నాథ్ గారు యాక్చువల్గా సుమంత్ హీరో సుమంత్ ఉన్నారు కదా మన నాగార్జున గారు మేనలేడు ఆయన మైండ్ లో పెట్టుకుని రాశారంట కానీ అప్పుడు మరి ఆయన బిజీ అయిపోవడం వల్ల డేట్స్ కుదరడం వల్ల ఇంకా రవితేజ గారు తీసారు రవితేజ కెరియర్ లోనే బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఒక చిరంజీవి గారికి ఖైదీ అలాగో రవితేజ గారికి ఒక హీడియట్ అలాగా టర్నింగ్ పాయింట్ అయిపోయింది సో అట్లా అంటే ఒక్కొక్కసారి అది యాదృచ్ఛికమో లేకపోతే అలా జరుగుతుందో చెప్పలేము సో అట్లా ఈయన ఎన్టీఆర్ గారికి కథ వినిపిస్తే ఎన్టీఆర్ గారు నేను చేయను ఇది చెర్రీకి అయితే బాగుంటుందని సజెస్ట్ చేశారు మేబీ చెర్రీ ఎన్టీఆర్ ఎంత బెస్ట్ ఫ్రెండ్సో మనం ట్రిపుల్ ఆర్ నుంచి కూడా చూసాం అంతకుముందు కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు చెర్రీ బర్త్డే రోజే ఎన్టీఆర్ గారు మిస్సెస్ బర్త్డేనో ఏదో సంథింగ్ రెండు ఒకే రోజు పక్కపక్క రోజుల్లో సంథింగ్ అట్లా ఉంది అందుకు పాప తనతో ఎప్పుడు ఎన్టీఆర్ గారు స్పెండ్ చేయాలనుకున్నా కూడా రామ్ చరణ్ వెళ్ళి కార్ వేసుకుని వెళ్ళి ఎన్టీఆర్ తీసుకెళ్ళిపోతారంట అంటే అంత క్లోజ్ గా ఉండే ఫ్రెండ్స్ వాళ్ళు బయటి ప్రపంచంలో రియల్ రియల్ స్టోరీలో కన్నా రియల్ స్టోరీలో కూడా వాళ్ళిద్దరూ అంత మంచి ఫ్రెండ్స్ రామ్ రామ్ చరణ్ అండ్ ఎన్టీఆర్ అండ్ మోర్ మహేష్ బాబు గారు కూడా మహేష్ బాబు ఈవెన్ భర్త అని నేను సినిమాకు మహర్షి అని సినిమాకో మంచి హిట్ అయిన తర్వాత మహేష్ బాబు గారు తనకు బాగా ఇష్టమైన క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరికి పిలిచి ఫ్యామిలీస్తో పిలిచి పార్టీ ఇచ్చారు ఆ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ఎన్టీఆర్ ఒక రామ్ ఆ వీడియోస్ కూడా అప్పుడు హాల్చల్ చేశారు అంటే ఇంట్రస్ట్లో చాలా మంది కలిసి పనిచేయచ్చు గా ఉండొచ్చు ఆడియో ఫంక్షన్స్ వాటి కలవచ్చు కానీ దగ్గరగా గా కలుస్తూ మూవ్ అయ్యే వాళ్ళు చెర్రీ అండ్ యంగ్ టైగర్ బాగా క్లోజ్ అంట మొదటి నుంచి కూడా సో అండ్ మోర్ ఓవర్ హె గారు రానా మళ్ళీ క్లాస్ మేట్సు ఆవిధ్ర క్లోజ్ రకరకాలుగా అంటే ఒక్కొక్కరు ఇంటెన్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది అందరూ ఒక అభిప్రాయాలు కలిసిన తర్వాత వాళ్ళు ఎందుకు క్లోజ్ అయ్యారనేది మనం చెప్పలేం ఎవరు ఫ్రెండ్షిప్ వాళ్ళకుంటే సార్ సో అట్లాగా బుచ్చుబాబు సాన మేబీ ఎన్టీఆర్ గారికి కథ వినిపిస్తే ఎన్టీఆర్ గారు సజెస్ట్ చేశారా లేదా ఎన్టీఆర్ గారు సార్ మీరు చేస్తే బాగుంటుంది అన్ అని చెప్పినప్పుడు లేదు ఇది రామ్ చరణ్కే బాగుంటుందని చెప్పి సజెస్ట్ చేశారో తెలియదు కానీ మొత్తం మీద విజయనగరం జిల్లాలో రాంభద్రపురం అనే ఒక ఊరు ఉంటుంది ఆ విలేజ్ కాదు కొంచెం బెటర్గా ఉండే టౌనే అక్కడ ఏంటంటే అన్ని రకాల పళ్ళు కూరగాయలు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పండుతూ ఉంటాయి సో అక్కడ ఆ రాంభద్రపురం అనే విలేజ్ బ్యాక్డ్రాప్లో కథని దర్శకుడు చాలా అందంగా రాసుకున్నారు దానికోసం ఆల్రెడీ ఆ జిల్లాకి వెళ్ళి అక్కడ ఆ ఊరు అన్నీ చూసి ఆ ఊర్లో ఎలా ఉంట పరిస్థితులు అనేదాం ఒక విధంగా సెట్ కూడా రెడీ చేశారట సో అట్లా అనుకుని అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక విలేజ్ బ్యాక్డ్రాఫ్ట్లో నేను అనుకోవడం క్రికెట్కి సంబంధించిన ట్రైలర్లో చూసాము కాబట్టి ఒక లగాన్ టైప్లో ఏవైనా ఉంటుందా లగాన్ సినిమా అమెరికా గారిది అప్పట్లో ఆస్కార్ నామినేట్ కూడా అయింది ఆ శిస్తు కట్టనప్పుడు క్రికెట్కి సంబంధించి ఇది గెలిస్తే మీ ఊరి నుంచి ఇంకా శిస్తు కట్టక్కర్లేదు పన్ను కట్టక్కర్లేదు బ్రిటిష్ వాళ్ళు ఒక కండిషన్ పెడతారు ఎస్ సో అట్లా కాకపోయినా మొత్తానికి గేమ్తో ఏదో మెలికైతే పెడుతున్నారు సేమ్ అయితే మాత్రం జనాలు యాక్సెప్ట్ చేయరుగా ఇది ఎప్పుడో తీసారు రా అని అలా అనుకోవడానికి కూడా లేదు ఒక్కొక్కసారి సేమ్ అయినా కూడా టేకింగ్ బట్టి కూడా జనాలు యాక్సెప్ట్ చేస్తారు ఎస్ ఎందుకంటే నాకు బాగా గుర్తున్న సినిమా ఏంటంటే ప్రేమించుకుందారా నేను చిన్నప్పుడు స్కూల్ చదువుకుంటున్న చదువుకుంటున్నప్పుడు ఆ సినిమా రిలీజ్ అయింది అసలు రెగ్యులర్ రొటీన్ స్టోరీయే కానీ దర్శకుడు తీసే విధానం వల్ల జనాలకి బాగా ఎక్కేస్తుంది ఎందుకంటే ఎప్పటికీ లవ్ స్టోరీలు చాలా వస్తున్నాయి ఉప్పిన కూడా ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ బుచ్చిబాబు సాన చేయడంలో సో ఇక్కడ కూడా అక్కడ ఆ విలేజ్ డ్రాప్లో ఎలా చూపించిపోతాడనేదే కాన్సెప్ట్ అండ్ మోర్ ఓవర్ జాన్వీప్ కపూరు హీరోయిన్గా కూడా సెలెక్ట్ చేశారు ఏఆర్ రెహమాన్ మంచి మంచి టెక్నీషియన్స్ అందరూ సీనియర్ సీనియర్ ఏదైతే ఆల్మోస్ట్ ఆల్ సుకుమార్ గారికి పనిచేసిన టెక్నీషియన్స్ ఉంటారో వాళ్ళే ఇక్కడ కెమెరా గ్యాన్ నుంచి అన్ని టెక్నీషియన్స్ కూడా కాబట్టి ఈసారి దేవి గారు ఫాలో అయ్యేవారు సుకుమార్ దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్ కాంబినేషన్ బట్ ఈయన మాత్రం నాకు ఇది ఏఆర్ రెహమాన్ గారు కావాలని అడిగారట చూద్దాం మరి ఏ స్థాయిలో ఉంటుంది అనేది అర్థం మీద ఏవి విద్యార్థి చేసినా ఎదురు చేసిన లుక్ ఇద్దరికీ ఉంది కాబట్టి ఈయనకి ఆయన సజెస్ట్ చేశారని ఓ వార్త అయితే ఎంతవరకు వాస్తవం అని నాకు తెలియదు ఓకే సార్ థ్యాంక్ యూ